హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food ఛానల్లో వచ్చేసి చూసారా గోంగూర. గోంగూర వచ్చేసి మనకి ఐరన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన ఛానల్లో ఏం చేస్తామంటే పల్లీలు నువ్వులు వేసేసి gongura pachadi ఇలా చేసామనుకోండి, రైస్ మొత్తము కర్రీస్ అన్ని పక్కన పెట్టేసి తింటామన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. గోంగూర వచ్చేసి శుభ్రంగా ఇలా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టాను. తర్వాత పల్లీలు కూడా ఆల్రెడీ వేపుకున్నా, నువ్వులు కూడా ఆల్రెడీ వేపేసుకున్నా, ఎండుమిర్చి అనమాట, తగినంత సాల్టు. ఇందులో వచ్చేసి మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర పెట్టాను. తర్వాత వేపుకోవడానికి ఆయిల్. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వన్ బై వన్ వేపేసుకొని వచ్చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ ఏంటంటే మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేపేసుకుందాం. చూసారు కదా, వేగిపోయినాయి. వీటిని ఏంటంటే ప్లేట్లోకి అంటే బౌల్లోకి షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి వేపేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. వేగిపోయినాయి కదా, వీటిని కూడా ఏంటంటే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే మనం గోంగూర ఉంది కదా, అది వేపేసుకుందాం. గోంగూర అయితే ఎక్కువ అనుకోకండి, ఇది కొంచెం మగ్గిపోయేసరికి కొద్దిగా అయిపోతుంది అన్నమాట. దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ వేపేద్దాము. కొద్దిగా ఆయిల్ కూడా వేసేద్దాం. గోంగూర అయితే బాగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇది చల్లారేలోపు వేపుకున్న ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ పట్టేసుకుందాం.
చూసారు కదా, ఇవన్నీ వేసుకున్నాం కదా వేపుకున్నవి. ఏంటంటే క్యాప్ పెట్టేసి మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు గోంగూర కూడా చల్లారిపోయింది, అది కూడా వేసేద్దాం. ఇప్పుడు క్యాప్ పెట్టి తిప్పుకొని వచ్చేద్దాం. ఒకసారి పాన్లోకి వేసేసి మొత్తం తిప్పేద్దాము, ఎందుకంటే పౌడర్ అక్కడక్కడ ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీలో పట్టినప్పటికీ అక్కడక్కడ ఇలాగా పౌడర్ లాగా అతుకపోతుంది అనమాట. అందుకని దీన్ని ఇలా పాన్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఈవెన్గా బాగా మిక్స్ అయిపోద్ది అనమాట. ఇంకోటి ఏంటంటే ఉప్పు కారాలు అనేది మనం టేస్ట్ తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. డిష్ అవుట్ చేద్దాం. చూసారా, డిష్ అవుట్ చేసుకున్నాము. చూసారు కదా, పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా వచ్చేసింది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇందులో వచ్చేసి మనం గోంగూర తీసుకునేటప్పుడు ఏంటంటే పులుపు అనేది చూసుకొని తీసుకోండి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి పులుపు అనేది తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఒకవేళ పులుపు తగ్గిందనుకోండి, కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని ఇది వచ్చేసి మనకి రైస్లోకి వేసి చాలా బాగుంటుంది అనమాట. పొడి పొడిగా రైస్ కానీ కొంచెం మెత్తగా ఉన్న ఇందులో నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.
ఇంకోటి ఏంటంటే ఈ పచ్చడికి నేను తాలింపు అనేది వేయలేదనమాట. తాలింపు వేసి తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అద్భుత అన్నట్టు ఉంటుందన్నమాట. నేను కాకపోతే ఏంటంటే పోపు అనేది వేయలేదు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, మన చాయిస్ అనమాట అది.